నారాయణ స్కూల్ మెడివైబ్స్ ప్రోగ్రామ్కి చేసినటువంటి పేరెంట్స్కి, పిల్లలకి మరియు మన ఫ్యాకల్టీ, డీన్ సార్స్కి, ప్రిన్సిపాల్స్కి, ఫ్యాకల్టీకి అందరికీ నమస్కారం అండి. ఈ మెడివైబ్స్లో అంటే ఎక్కువ మనం ఈ పిల్లల్ని ఎక్కువ వీళ్ళంతా కూడా ఫ్యూచర్ డాక్టర్స్, అంటే ఎంబీబీఎస్ చేయాలి, ఒక డాక్టర్గా ఎదగాలి అనేటువంటి కలతో దానికి సాకారం చేసుకోవడానికి కష్టపడి చదువుకొని వాళ్ళ మంచి ఫ్యాకల్టీ, చాలా ఎంతో అద్భుతమైన ఫ్యాకల్టీ వాళ్ళ గైడెన్స్తో I think they are trying to shape their future. నా సందేశం ఒకటే, మీరు డాక్టర్గా మంచి డాక్టర్ ఒక మంచి డాక్టర్ కావాలంటే కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఒకటి, మంచి హార్డ్ వర్క్ చేయాలి. లైఫ్లో ఏ టైంలో అయినా సరే మీ ప్రయారిటీస్ అన్నీ పక్కన పెట్టి పేషెంట్ మాత్రమే అనేదానికి మీరు సిద్ధంగా ఉండాలి. సో మీరు ఊహించుకున్న దానికన్నా కూడా 100 టైమ్స్ ఎక్కువ వర్క్ చేయాల్సి ఉంటుంది. మీ లైఫ్లో చాలా సాక్రిఫైసెస్ చేయాల్సి ఉంటుంది. కానీ దానివల్ల మీకు వచ్చేటువంటి ఒక రకమైనటువంటి తృప్తి మాత్రం అది మనం దేంతో కంపేర్ చేయలేం. ఎంత మనీ అయినా సరే దేంతో కూడా కంపేర్ చేయలేం. అందుకనే ఈ డాక్టర్ ప్రొఫెషన్ అనేది different from all other professions. And I wish all the students, the faculty, the principals, dean, all the very best.
Your good names?
I'm Dr. Harish, Additional Medical Superintendent, Narayana Hospital.
Thank you, sir. Thank you, sir. బయలుదేరుస్తున్నారు sir. Good afternoon అందరికి కూడా. నా పేరు వర్ధిని. నేను నారాయణ మెడికల్ అకాడమీ డీన్గా ఉన్నాను. సో ఈరోజు జరుగుతున్నటువంటి మెడ్ వైబ్స్ అనేటటువంటి ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఆల్రెడీ 2025లో ఎవరైతే సీట్లు వచ్చున్నారో ఆ పిల్లలు వర్సెస్ ప్రజెంట్ క్యాంపస్లో మెడికల్ సీట్ కోసం ట్రైన్ అవుతున్నటువంటి పిల్లల మధ్య ఉన్నటువంటి ఇంటరాక్షన్ ఇది. ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తాం ఇది. సో ఈ ప్రోగ్రాంలో ఏంటంటే, సీనియర్స్ ఎవరైతే ఆల్రెడీ సీట్ వచ్చిందో ఆ పిల్లల యొక్క వాయిస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పిల్లలందరికీ కూడా ఎలా చదవాలి ఏంటనే గైడెన్స్ కూడా సీనియర్స్ నుంచి జూనియర్స్కి ఇప్పించడం జరుగుతుంది. So every year Narayana group medical seats తెచ్చుకోవడంలో all ఇండియాలోనే నెంబర్ 1గా ఉంది. 2017లో నీట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నారాయణ గ్రూప్ ఎస్పెషల్లీ నెల్లూరు మరే కాంపిటీటర్కి ఎలాంటి ఇది లేకుండా ధీటుగా నెంబర్ 1గా మన నెల్లూరు నారాయణ every year number of సీట్స్ని produce చేస్తుంది. సో ఇందులో 2017 నుంచి ఇప్పటి వరకు 2025 వరకు తీసుకుంటే ఎవ్రీ ఇయర్ మన యొక్క నెంబర్ ఆఫ్ సీట్ గెటింగ్స్ అనేవి పాజిటివ్గా గ్రాఫ్ అనేది అప్వర్డ్ డైరెక్షన్లో ఉంది. ఒక్క ఇయర్ కనుక తీసుకుంటే మనకి 360 అబవ్ MBBS and BDS seats వచ్చున్నాయి. అందులో ప్యూర్లీ ఎంబీబీఎస్ కనుక తీసుకుంటే 263 pure MBBS seats only from Nellore Narayana నుంచి మనం తేవడం జరిగింది. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్ ఎస్పెషలీ హాస్టల్ క్యాంపసెస్కి సంబంధించినటువంటి బైపీసీ స్టూడెంట్స్ది ఈ గెట్ టుగెదర్ అనేది. సో ఈ మెయిన్ ఇంత సీట్లు తేవడానికి మెయిన్ కారణం ఏంటంటే మనకు డిజైన్ చేసేటటువంటి నారాయణ గ్రూప్లో డిజైన్ చేసేటటువంటి షెడ్యూల్స్, అలానే ఆల్ ఇండియా లెవెల్లో ప్రిపరేషన్ అయ్యేటటువంటి క్వశ్చన్ పేపర్స్, ఎగ్జామ్ అయిన వెంటనే పిల్లలకి ఎర్రర్ లిస్ట్ ఇవ్వడము, అనాలిసిస్ గురించి అడ్మినిస్ట్రేటర్స్ వాళ్ళకి చక్కగా అనలైజ్ చేస్తూ చెప్పడము, ఎక్కడ తగ్గాయి ఎందుకు తగ్గాయి అని వాళ్ళని క్వశ్చన్ చేస్తూ పిల్లల్ని పాజిటివ్ వేలో వాళ్ళని నెక్స్ట్ వీక్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించే రకంగా అడ్మినిస్ట్రేటర్స్ అందరూ కూడా ట్రైన్ చేస్తూ ఉండడం వల్ల ఇంతటి రిజల్ట్. మెయిన్ ఇంకొక ముఖ్యమైనటువంటి రీజన్ ఏంటి రిజల్ట్ రావడానికంటే, నెల్లూరులో ఈ బైపీసీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, అంటే సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ మన జిఎం విజయ్ భాస్కర్ రెడ్డి సార్ యొక్క సపోర్ట్ వల్ల ఆ ఫ్యాకల్టీ అంతా కూడా మనకి ఫ్రమ్ the beginning నుంచి నారాయణ గ్రూప్లోనే ఉన్నారు. వాళ్ళెవరు కూడా బయటకు వెళ్లకుండా, సో ఏదైనా ఈవెన్ కరోనా టైంలో కూడా మనకి సారు కొంత సపోర్ట్ ఇచ్చి బైపీసీ ఫ్యాకల్టీని అందరినీ కూడా నిలబెట్టగలిగారు. సో అలాంటి ఫ్యాకల్టీని మాకు మన జిఎం సార్ ఇవ్వడం వల్లనే మేము ఇంతటి రిజల్ట్ అయితే తేగలిగాం. అలానే ప్రోగ్రామ్స్ డిజైన్ చేసేటటువంటి సెంట్రల్ ఆఫీస్ టీం కూడా మాకు చాలా సపోర్టింగ్గా ఉంది. మెయిన్గా మనకి ఇప్పుడు ప్రజెంట్ నారాయణ సార్తో పాటు రమా మేడం కూడా మమ్మల్ని ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెడుతూ, సో అనాలిసిస్లు డిస్కస్ చేస్తూ పిల్లలకి ఇంకా ఎలా చేస్తే మనం పిల్లల దగ్గర మనము బెటర్ పర్ఫార్మెన్స్ ఇప్పించవచ్చు, నెంబర్ ఆఫ్ సీట్స్ ఎలా పెంచవచ్చు అనే దాని మీద మేడం కూడా 24 అవర్స్ ఇయర్ మొత్తం కూడా మేడం వర్క్ చేస్తూ మా అందరినీ ముందుకు నడిపిస్తున్నారు. So thank you chairman sir, Rama madam and Nellore మనకి మెయిన్గా ఉన్నటువంటి మన జిఎం విజయ్ భాస్కర్ రెడ్డి సార్, మీకు అందరికి కూడా మాకు బైపీసీ వాళ్ళకి ఇంత సపోర్ట్ చేస్తున్నటువంటి మీ అందరికి కూడా thank you, thank you very much sir. Thank you.
సింపుల్గా ఆల్రెడీ మాట్లాడారు.
అందుకని వద్దన్నది.
కొంచెం పైకి పెట్టండి.
అలాగే అలాగే. అందరికీ నమస్కారం అండి. నేను Jayakumar Rayudu, Narayana junior colleges core dean, Nellore. ఈరోజు ఇక్కడ సమావేశమైనటువంటి మా విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మా ఫ్యాకల్టీ, బైపీసీ హాస్టల్ వింగ్ ముఖ్యంగా ఎవ్రీ ఇయర్ ఇది ఒక విజయోత్సవ సభలాగా నిర్వహిస్తాము. Last year Nellore Narayana medical academy నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలని ఇవాళ మరలా అందరము గుర్తు తెచ్చుకొని ఆ విజయాలను ఈ రాబోయేటటువంటి ఈ పిల్లలు కూడా అంతకంటే ఎక్కువ సీట్లు సాధించి మా నెల్లూరు నారాయణ మెడికల్ అకాడమీని దేశంలోనే నంబర్ 1 ఇన్స్టిట్యూట్ అనిపించుకునేదానికి వర్క్ చేయడానికి దోహదపడుతుంది. దీనికి ఎప్పటికప్పుడు ఫౌండర్ నారాయణ సార్ యొక్క ఆదేశాలతోటే, అలాగే మా యొక్క డైరెక్టర్స్ రమ మేడం గారు, వినీత్ గారు, వీళ్ళందరి యొక్క ఆదేశాలతోటే, మరీ ముఖ్యంగా ఎప్పటికప్పుడు మాకున్నటువంటి ఈ ట్రెండ్స్ విద్యా వ్యవస్థలో వస్తున్నటువంటి ట్రెండ్స్కి అనుగుణంగా మా జిఎం గారు, general manager of Narayana group of education institute Vijayabhaskar Reddy గారు ఎప్పటికప్పుడు మాకు సహాయ సహకారాలు అందిస్తూ వారి యొక్క ఆదేశానుసారం నెల్లూరు నారాయణ మెడికల్ అకాడమీ అత్యద్భుతంగా ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో కూడా బ్రహ్మాండమైన రిజల్ట్ తెచ్చి దేశంలోనే నంబర్ 1 ఇన్స్టిట్యూట్గా మేము తెచ్చుకుంటామని చెప్పి పిల్లలు మా యొక్క స్టాఫ్ తరఫున నేను ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నానండి. Thank you, thank you.
అంతేగా.